హలో అందరికీ, welcome to my morning routine. Very very good morning అందరికీ. ఏం టిఫిన్ తిన్నారో కామెంట్ చేయండి. కంటిన్యూస్గా త్రీ డేస్ హాలిడేస్ తర్వాత మళ్ళీ ఈరోజు బిజీ అయిపోయారా అందరూ? హోమ్ మేకర్స్ అంతా అందరినీ ఆఫీస్లకు పంపడానికి, స్కూళ్ళకు పంపడానికి సిద్ధం అయిపోయారా? ఇంకా మా పిల్లల breakfast విషయానికి వస్తే ఎప్పుడు దోశలు, ఇడ్లీలు, ఈ పొంగనాలు, లేకపోతే ఎగ్ పరోటాలు, ఎగ్ దోశలు ఇవేనా అని చిరాకు పడుతున్నారనమాట. అందుకోసమే ఇలా చిన్న చిన్న pancakes లాగైతే చేశాను. రాగిపిండి, ఓట్స్ రెండు కలిపేసి కొన్ని బాదం పప్పులు, ఖర్జూరా వేసి. రెసిపీ ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. కిడ్స్కి అయితే చాలా healthy breakfast అండి ఇది. ఈవినింగ్ స్నాక్స్లో కూడా చేయొచ్చు. కొంచెం హనీ కానీ వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఎన్ని రకాలు కొత్త కొత్తగా ట్రై చేసినా కూడా వాళ్ళకి నచ్చకపోతే మాత్రం విసిరి కొడతారు, లేకపోతే డబ్బా వెనక్కి అలానే తీసుకొస్తారు. ఇంకా మధ్యాహ్నం లంచ్ బాక్స్లోకి అయితే బీన్స్ కర్రీ చేశానండి. ఏ అమ్మాయినా ఇలానే ఆలోచిస్తుంది కదా, ఏదైనా హెల్తీగా పెడదాము, కొంచెం కడుపు నిండేలాగా ఏదైనా చూసుకుందాం పిల్లలకని. ప్రతి ఒక్క నిమిషం ఇదే, ఏం వండుదాం, ఏం తింటారు, వీళ్ళకి ఏం వండి పెడదాం, మళ్ళీ సాయంత్రానికి ఏం చేద్దాం, ఇదే అనమాట. ఇంకా నేనైతే రాగంజి చేసుకున్నానండి చాలా రోజుల తర్వాత.